బలంగా అనుకున్నానండి వందే భారత్ ఎక్కాలి ఎలాగైనా అని. డబ్బులు ఎక్కువ అవుతాయని తెలుసు, కానీ లోపల మన కోరిక బలంగా ఉంది, అందుకే కళ్ళు మూసుకుని బుక్ చేసుకున్నాను. ఇంకా డబ్బులు కూడా చూడకుండా. మన ప్రయాణం సికింద్రాబాద్ నుంచి రాజమండ్రి.
ప్రస్తుతం
కొంచెం పరిగెట్టకుండా వచ్చాను, టైం ఐదు నిమిషాలు ఉందని చెప్పి, ఎందుకంటే ఎగ్జాక్ట్ టైం కు బయలుదేరిపోద్ది. ఈ వందే భారత్ లో సిట్టింగ్ రెండు రకాలు, ఒకటేమో రెడ్ కలర్ సీట్లు, ఒకటేమో బ్లూ కలర్ సీట్లు.
ఈ
రెడ్ కలర్ సీట్లు ఎగ్జిక్యూటివ్ క్లాస్ ఈసీ అనమాట, కొంచెం లగ్జరీగా ఉంటుంది.
ఇట్లు అంటే రెండు మరి
సీట్లు ఎటు కావాలంటే అటు తిప్పుకోవచ్చు. కూడా బ్లూ కలర్ సీట్లు సీసీ చైర్ కార్. ఈ చైర్ కార్ బుక్ చేసాం, టికెట్ పద్నాలుగు వందలు రాజమండ్రి వరకు. రెడ్ కలర్ సీట్లు అయితే పాతిక వందలు అనమాట కాస్ట్.
అరకు ఇలా
ఇలా సిగ్నల్ వచ్చి ఆటోమేటిక్ గా డోర్ క్లోజ్ అయిపోతుంది, మనం ఎంత గింజుకున్నా తీరనమాట. ఏమన్నా కొనుక్కుందామని ట్రైన్ దిగినా సరదాగా ఒకసారి ట్రైన్ చూద్దాం, ట్రైన్ ఎక్కినా అందరి ముందు తింగరమొహం వేయాలి. ఈ అబ్బాయి ఎవరు అనుకోకుండా ట్రైన్ ఎక్కేసాడు, చివరి లోకో పైలట్ దగ్గర నుంచి దిగాడు, అదృష్టం బాగుంది. కరెక్ట్ గా టైం అంటే టైమే, ఎగ్జాక్ట్ గా మూడింటికి మన ట్రైన్ సికింద్రాబాద్ లో బయలుదేరిపోయింది. కింద కాళ్ళు పెట్టుకోవడానికి వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి కూడా కంఫర్ట్ గానే ఉంది. ఎలాగైనా ఒక వాటర్ బాటిల్ ఇస్తారండి మనకి, వాటర్ బాటిల్ ఎన్నైనా తాగొచ్చండి.
లేదు
గురువు గారు నిజం చెప్పండి, మన లైఫ్ లో మనకి ఎక్కడ పీస్ఫుల్ గా ప్రశాంతంగా అనిపిస్తుంది వాష్రూమ్ లో కమోడ్ మీద కూర్చున్నప్పుడే కదా.
వాష్
వాష్రూమ్ మొత్తం చాలా హైజీనిక్ గా చాలా నీట్ గా ఉన్నాయండి, బాగుందండి. నాకు ట్రైన్ లో వైఫై కనెక్ట్ అయిందని మురిసిపోయాను, కానీ కానీ ఇంటర్నెట్ మాత్రం అవదు.
నచ్చింది.
ఇలా ఒక పేజ్ వస్తుంది ట్రైన్ కి సంబంధించి, కొన్ని సినిమాలు ఉంటాయి కావాలంటే చూడొచ్చు.
ఇందులో
ట్రైన్ డీటెయిల్స్ కూడా వస్తాయి ఎప్పటికప్పుడు. నెక్స్ట్ స్టాప్ ఎన్ని కిలోమీటర్లో ఉంది, మన ట్రైన్ ఎంత స్పీడ్ లో వెళ్తుంది, మొత్తం డీటెయిల్స్ డిస్ప్లే లో వచ్చేస్తాయి. ప్రస్తుతం వన్ ట్వంటీ నైన్ స్పీడ్ మీద వెళ్తుంది. మన గూగుల్ మ్యాప్స్ కూడా ఓపెన్ చేసాం, అందులో కూడా సేమ్ చూపిస్తుంది.
మన వందే
ట్రైన్ కెపాసిటీ నూట ఎనభై కిలోమీటర్లు వెళ్ళిపోతుంది అలవోగ్గా. కాకపోతే మన ట్రాక్ సిచ్యువేషన్ బట్టి నూట ముప్పై కుదించారు అంతే.
ఛార్జింగ్
ఛార్జింగ్ పాయింట్ కోసం చుట్టూ నదిగేసాను, సీట్ కింద ఉంది. కాకపోతే వందే భారత్ ట్రైన్ ఎక్కాక లోపల నుంచి అద్దం బొక్కల నుంచి చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుందండి. లోపల చూస్తా కూడా చాలా అందంగా ఉంది, ట్రైన్ కూడా చాలా ప్రశాంతంగా వెళ్తున్నట్టు అనిపిస్తుంది. మా పెద్ద ఎప్పుడు మాట అనేది ఏ డబ్బులు బాగోబెట్టి అని, అంతేనంటారా? సికింద్రాబాద్ లో ఎక్కిన పోగానే మనకి స్నాక్స్ వచ్చేసినాయి. ఒక సమోసా, ఒక హల్దీరామ్ మిక్చర్ ప్యాకెట్, ఒక పాప్కార్న్ ప్యాకెట్, ఒక ఇన్స్టెంట్ అస్సాం మసాలా టీ.
ఒక ఏంటి టీ
లోపల ఏం పోవడం ఉంది, ఏం చేయాలి దీని డౌట్ వచ్చింది.
ఒక
ఫుల్లి శానిటైజర్ ప్యాకెట్, ఒక టమాటా కెచ్చప్, తుడుచుకోవడానికి ఒక లెమన్ వైపు ఇచ్చారు. మొత్తం అన్ని కలిపి ఒక యాభై రూపాయలు గిట్టుబాటు అవుతాయండి మనకి.
మొత్తం
సమోసాకి బాగా లిఫ్ట్ క్లాస్ తినడం స్టార్ట్ చేసా, బాగుంది. ఈ బెల్లం పాప్కార్న్ మాత్రం చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది.
ఇది
హల్దీరామ్ ఇచ్చి నాకు అసలు ఎప్పుడు నచ్చదు, పక్కన పెట్టేశాను. ఈ టీ పౌడర్ హాట్ వాటర్ లో కలుపుకుని తాగాలి. హాట్ వాటర్ వెంటనే ఇచ్చేసారు.
హాట్
ఆ టీ పౌడర్ ప్యాకెట్ వెనక్కి ఇచ్చేస్తే మనకి కాఫీ కూడా ఇస్తారు కావాలంటే. ఇది పోసుకుని తిప్పుకునే లోపు టీ కొంచెం చల్లారిపోయింది, కానీ టేస్ట్ మాత్రం పర్వాలేదు, బాగానే ఉంది.
టీ కానీ
కాఫీ కానీ ఒకసారి ఇస్తారు, రెండోసారి కావాలంటే మీరు డబ్బులు పే చేయాలి ట్వంటీ రూపీస్. విజయవాడ దాటిన ఒక అరగంటకి ఇంచుమించుగా ఎనిమిది గంటలకు డిన్నర్ వచ్చేసింది.
ఇందులో
పప్పు, జీరా రైస్, చికెన్ కర్రీ, దొండకాయ ఫ్రై, రెండు రోటీలు, ఫైనల్ గా పెరుగు ఉన్నాయి.
ఇంకా మొత్తం
ఫుడ్ మెనూ ఇదేనండి. వీటి కాస్ట్ రెండు వందల ఎనభై ఐదు రూపాయలు. టికెట్ బుక్ చేసుకున్నప్పుడు మాకు ఏ ఫుడ్ వద్దని పెట్టుకున్నారు అనుకోండి, రెండు వందల ఎనభై రూపాయలు తగ్గుతాయి అనమాట.
చికెన్ కర్రీ
కర్రీ పప్పు టేస్ట్ అయితే మరీ సూపర్ అయితే ఏం కాదు, కానీ పర్వాలేదు, తినడానికి ఏ మాత్రం ఇబ్బంది ఉండదు.
చికెన్
ముక్కలు మాత్రం మెత్తగా బలి ఉడికిని చాలా బాగున్నాయి తినడానికి కూడా.
గురువు
గురుగారు ఫుడ్ నాలుగు అయితే సరిపోద్ది, కానీ ఓ మాదిరిగా కొంచెం గట్టిగా తినేవాళ్ళకి సరిపోదు. తర్వాత జీరా రైస్ లో కొంచెం చికెన్ కర్రీ, కొంచెం పప్పు వేసుకుని తినేసి రెండే రెండు దెబ్బలతో ఫ్రై మొత్తం తినేసి నోట్లో పెట్టుకుని టేస్ట్ అయితే పర్లేదు, బాగానే ఉంది.
సే ఈ
గొడవ అంతా ఎందుకు కానీ ఏ ప్యారడైజ్ బిర్యానీ తెచ్చుకుని కడుపు నిండా తినేసాం అనుకోండి, గొడవ ఉండదేమో అనిపిస్తుంది నాకు.
ఫైనల్ గా
ఫుడ్ కంఫర్టబుల్, బట్ టేస్ట్ మాత్రం యావరేజ్. లాస్ట్ లో స్వీట్ ఇచ్చారండి మైసూర్ పాక, చాలా హ్యాపీ అనిపించింది నాకు కూడా.
బాగుందండి.
సికింద్రాబాద్ లో మూడింటికి ఎక్కామండి, రాజమండ్రిలో తొమ్మిది గంటలు దిగిపోయాం, ఆరు గంటలు జర్నీ పట్టింది అంతే. గురువు గారు ఇంక ఉంటానండి మరి, రాజమండ్రిలో దిగేసి ఇంటికి వెళ్ళిపోతున్నాం.